దుష్టశక్తులు అడ్డుపడుతున్నాయో వాటిని కల్చర్ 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 ఎస్ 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 కలురెక్ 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 రైస్ ఎస్ స్వాస్థ బలపరచు కాదు నువ్వే రక్షణ కృపచేత బిడ్డలను దీవించి ఆశను. ఆలస్యమైన ప్రభా నీ బిడ్డలు ఎంతగానో ఈ కూటంలో కలిసి ఉండగా బిడ్డలందరూ దీవించి సహాయం తెచ్చి అదిగో ప్రభా అరుణ్ గారిని, వారి యొక్క తల్లిదండ్రులను, సహోదరులను దీవించండి. వారిని నడిపిస్తున్నటువంటి యేసుపాదయ్య గారు వారి ఫ్యామిలీని దీవించి సహాయం తెచ్చి ఇక్కడ ఎంతో పరిచర్య ఈ రోజంతా చేసిన బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించు. అలాగే ఇక్కడ ఉన్న విశ్వాసులను, సంఘస్థులను, మమ్మలను దీవించి సహాయం తెచ్చు. యేసుపాదయ్య గారి ఫ్యామిలీని దీవించి ఆశీర్వదించు. ఆ దురాత్మసములు బంధించి శాంతిని, సమాధానం ఏ సురక్తులు ఈ యొక్క రాత్రికాలం మంది ఈ కూటమి దీవించి ఆశీర్వదించు. మన ప్రభును రక్షకుడైన యేసు క్రీస్తు వారి అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచుడిగాక, మీ రాజ్యం మాకొచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందు భూమి మీద నెరవేరునుగాక. మా నేటి ఆహారం తెచ్చి మళ్ళీ ప్రార్థించండి, క్షమించు, క్షమించు, శోధం తేకాదిశం తప్పించు. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవన్నవి. ఆమేన్. మనందరం లేచబడి కీర్తన పడుచుండగా దేవునికి ఆశీర్వాదం పొందాం. దయచేసి అందరూ లేచబడదాం. జయ జయ యేసయ్య పాపుల రక్షయ ప్రభు నీకే స్తోత్రము స్తోత్రము. జయ జయ యేసయ్య పాపుల రక్షయ. పాపి కోసం పరమ పదంబును విడచియు మనిషిగా మా మధ్య నుంటివి. పాపి కోసం హల్లెలూయా విడచియు మనిషిగా మా మధ్య నుంటివి. మంటికి పోయే మనిషిని నీవు, మంటికి పోయే మనిషిని నీవు మెంటికి లేపిన మహితాత్ముడు. జయ జయ పాపుల రక్షయ ప్రభు నీకే స్తోత్రము స్తోత్రము. జయ జయ యేసయ్య పాపుల రక్షయ. ఆలయ పండుగ ఘనముగా చేసియు నీవే నిత్యము ఆలయమైతివి. ఆలయ పండుగ ఘనముగా చేసి హల్లెలూయా. హృదయపు గవనలో వేపిన దేవుడా, హృదయపు గవనలో ఆమేన్ హల్లెలూయా. అందరి కన్ను వెలిగించుము. జయ జయ యేసయ్య పాపుల రక్షయ ప్రభు నీకే స్తోత్రము స్తోత్రము.
నెలవైన వారిలో గలిలయ స్త్రీలతో గొప్పది అయిన జన సమూహము నెలవైన కొట్టాలి చప్పట్లు కూడా, అందరూ కూడా చప్పట్లు చప్పట్లు చప్పట్లు. నిన్ను వెంబడింపగా సిలువను మోసేయు, నిన్ను వెంబడింపగా సిలువను మోసేయు కలువరి గూట్ల ఘన విజయము. జయ జయ యేసయ్య పాపుల రక్షయ ప్రభు నీకి స్తోత్రము స్తోత్రము. జయ జయ యేసయ్య పాపుల రక్షయ. Glory, hallelujah. Hallelujah, glory. శివరాజ్కి, దావీదు కుమార్, క్రీస్తురాజ్కి, యేసురాజ్కి, ఎమ్మె కుమార్, పరిశుద్ధరాజ్, యేసు షోలం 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 గుర్రార్థం క్రైస్తను తొట్టులకుండా మిమ్మల్ని కాపాడకును, తన మహిమ ఆనందముతో మిమ్మల్ని నిర్దోషులుగా నిలబెట్టకును శక్తిగల మన రక్షకుడైన అద్వితీయ దేవునికి మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మహిమయు మహాత్మ్యమును ఆధిపత్యమును అధికారమును యుగములకు పూర్వమును ఇప్పుడును సర్వయుగములు కలిగిన గాక. ఆమేన్.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మిక సన్నిధి సదా మనకందరికీ, అలాగనే ఈ మధ్య రాత్రికాల సంబంధి ఈ గురు ఆరాధనకి అరుణి గారి ఫ్యామిలీకి, ఇరువురు వారికి, మాకును సదా మీ సన్నిధి తోడేయండి కాక. ఆమేన్. యేసు రక్తమే ప్రవేశ స్తోత్రం బులేస్ దావీదు క్రీస్తు యేసు ఏర్మిక్ పరిశుద్ధ యేసు షోలు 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 గురుహారధ క్రీస్తు గ్లోరీ. కలువరి మేట్లను కలవరమయ్యు కాల్వల రక్తము పారిన వేళను కలువరి మేట్ల. హల్లెలూయా. బండలు పగలెను భూమి వణకెను, బండలు పగలెను భూమి దేవాలయ చినిగెను. జయ జయ యేసు పాపుల రక్ష ప్రభు నీకి పాపుల రక్షయ. హల్లెలూయా. కొట్టాలి చప్పట్లు కొట్టండి. Thank you Jesus. యేసు రక్తం, కలువరి రక్తం, కలువరి రక్తం, క్రీస్తు రక్తం, యేసు రక్తం, యేసు రక్తం, యేసు రక్తం. హల్లెలూయా. Glory, glory, glory. Glory, glory. Happy New Year. Thank you, Jesus. Amen.
Glory, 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 glory. Hallelujah. పరలోకపునకే, దావీదు కుమారునికి, క్రీస్తు రాజుకి, యేసు రాజుకి, ఏల్మేలు కుమార్, పరిశుద్ధ రాజు యేసు గురించి షాలోమ్. ఎవరు పుట్టినరోజా? మన యేసన్న
ఈ దినం పుట్టెను, మన పాపాల పరిహారమును కన్య మరియమ్మ గర్భన పుట్టెను.
ఇదిగో
భయపడక వినుడి నా వార్త, మహా సంతోషకరమైన సువార్త. ఇదిగో భయపడక వినుడి నా వార్త, మహా
ప్రభా, ప్రేమ గల కేకులు దీవించి సహాయం చేయండి ప్రభా. రాఘవేంద్ర గారా? రాఘవేంద్ర గారిని దీవించి సహాయం చేయండి. ఆయన భార్య బిడ్డను దీవించి సహాయం చేయండి. కృప చేత ఈ రోజు ఈ కూటమి దీవించి ఆశీర్వదించండి. ఈ ప్రేమల బిడ్డలందరూ దీవించమని, నూతన సంవత్సర యొక్క దీవెనలు ఆశీర్వాదాలు సమృద్ధి దయచేయండి. క్రీస్తు వారి పేరు అడుగుచున్నాం.
ఆమేన్.
అందరూ పట్టుకొని కట్ చేయండి అమ్మా. Happy birthday
to you. Happy birthday to you. Happy birthday to you, Grokotam. Happy birthday to you.
May God
bless you.
May God bless
you. May God bless you, Grokotam. May God bless you. Many greetings to you. Many greetings to you. Many greetings to you, Grokotam. Many greetings to
యేసన్న
ఈ దిన పుట్టెను, మన పాపాలు పరిహారం.
మరియమ్మ
ఇదిగో భయపడక వినుడి నా వార్త, మహా సంతోషకరమైన సువార్త. ఇదిగో భయపడక వినుడి నా వార్త, మహా సంతోషకరమైన సువార్త. అనవాలిచి ప్రకటించి నా వార్త, అనవాలిచి ప్రకటించి నా వార్త.
మంగళమే యేసునకు.
మనుజావతారునకు, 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 శృంగార ప్రభువునకు, శృంగార ప్రభువునకు, క్షేమాధిపతికి మంగళమే, మంగళమే యేసునకు, మనుజావతారునకు, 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 దురిత సంహారునకు, వరసుగుణోదారునకు, వరసుగుణోదారునకు,
యేసు.
పుట్టిన రోజు మనకందరికీ శుభోదయం. రాజుల
ప్రార్థన కృప ప్రేమ గల కార్యక్రమాన్ని దీవించారు, మీ స్తోత్రం. ఇదిగో రాఘవేంద్ర గారిని, అలాగే వారి ఫ్యామిలీని దీవిస్తూ ఎటువంటి బలహీనత లేకుండా కాదు. రాబోయే సంవత్సరాలు ఇంకో ఘనంగా జరిగింది. నిజంగా ప్రభు వారి కుమార్తెలకి ఈ సంవత్సరం వివాహాలు జరిగింది. మళ్ళా మేమందరూ కూడా అద్భుతంగా నిన్ను ఘనపరిచే భాగ్యం మాకు క్రీస్తు వారి పేరు అడుగుచున్నాం. ఆమేన్. God bless you.